Hi hello students, A V R Bright Future Education. So ఈరోజు మనం మొదటి నుంచి ఇప్పటి వరకు ప్రైమ్ మినిస్టర్స్ అనగా ప్రధానమంత్రులు ఎవరెవరు అనేది మనం ఈరోజు ఒక చిన్న స్టోరీ రూపంలో మనం ఈరోజు నేర్చుకుందాం. అంటే ఇప్పుడు వరకు మనకి దగ్గర దగ్గర ఎయిటీన్ నెంబర్స్ ప్రైమ్ మినిస్టర్లు చేయడం జరిగింది. అంటే ఆ ఎయిటీన్ నెంబర్స్లో కొంతమంది టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, త్రీ ఫోర్ టైమ్స్ కూడా. అయితే మనం ఈ టోటల్గా వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోవాలంటే అది చాలా కష్టంగా ఉంటుంది. సో కాబట్టి కాంపిటేటివ్ లెవెల్ ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోరీ రూపంలో దీన్ని తయారు చేసుకుంటే one by one one by one ఎవరు ఏ ప్లేస్లో ఉన్నారనేది మనకు చాలా క్లారిటీగా తెలుస్తుంది అనమాట. అయితే ఆ స్టోరీ ఏంటి అనేది నేను ఈరోజు మీకు చెప్తున్నాను. సో కాబట్టి మొదటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళందరూ కూడా ప్రధానమంత్రులు, ప్రైమ్ మినిస్టర్స్ వీళ్ళందరూ కూడా. అయితే నేను రాసినటువంటి, నేను తయారు చేసినటువంటి స్టోరీ ఏంటంటే, జగులాగు అనే రాక్షసుడు ఇందిరా అనే దేశంపై చెరను మోపాడు. అప్పుడు ఇందిరా కోపంతో రాజీవ్ని, విశ్వనాథ్ని, చంద్రుణ్ణి తీసుకొని వెళ్ళి అక్కడ యుద్ధం చేయడం జరిగింది. అయితే ఆ యుద్ధంలో మరొక నాయకుడు నరసింహ అవతారం ఎత్తినటువంటి ఒక ఇచ్చిడి ఇంద్రుడు, ఇచ్చిడి ఇంద్రుడు అక్కడ ఉన్నటువంటి బిహారీ సింగ్ని మట్టిలో కలిపేశాడు. మట్టిలో కలపడం జరిగింది. అదే సమయంలో నరేంద్రుడు కూడా అక్కడే ఉన్నాడు. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ స్టోరీలో మొత్తం ఎయిటీన్ నెంబర్స్ ఉన్నారు. మొత్తం ఎయిటీన్ నెంబర్స్ ఉన్నారన్నమాట. సో వాళ్ళు ఎవరెవరు అనేది మనం ఈరోజు చాలా క్లారిటీగా తెలుసుకుందాం. ఎవరెవరు అనేది చాలా క్లారిటీగా తెలుసుకుందాం. సో ఇక్కడ జగులాగు అనే రాక్షసుడు అంటే, జగులాగు అంటే ఇక్కడ జవహర్లాల్ నెహ్రూ, గు అంటే గుల్జారీలాల్ నందా, లా అంటే లాల్ బహదూర్ శాస్త్రి, గు అంటే గుల్జారీలాల్ నందా. ఈ జగులాగు అనే దాంట్లో ఒక ఫోర్ నెంబర్స్ అనేటువంటి ప్రైమ్ మినిస్టర్స్ ఉండడం జరిగింది. అనే రాక్షసుడు ఇందిర అనే దేశంపై, ఇక్కడ ఇందిర అంటే ఇందిరాగాంధీ, దేశం అంటే ఇక్కడ మొరార్జీ దేశాయ్, మొరార్జీ దేశాయ్. సో ఆ దేశంపై చరణ్ మోపాడు. చరణ్ అంటే శరణ్ సింగ్, శరణ్ సింగ్. అప్పుడు ఇందిరా కోపంతో, ఇందిరాగాంధీ కోపంతో రాజీవ్ని, విశ్వనాథ్ని, ఇంద్రుని తీసుకుని వెళ్ళి యుద్ధం చేసింది. అక్కడ రాజీవ్ అంటే రాజీవ్ గాంధీ, విశ్వనాథ్ అంటే విశ్వనాథ్ ప్రతాప్ సింగ్, చంద్రుడు అంటే చంద్రశేఖర్. తీసుకుని వాళ్ళు జరిగింది. తీసుకుని వెళ్ళి అక్కడ యుద్ధం చేసింది. ఆ యుద్ధంలో మరొక నాయకుడు నరసింహ అవతారం ఎత్తి ఎత్తాడు. ఆ నరసింహ అవతారం ఎత్తినటువంటి నాయకులు ఎవరండి? హెచ్డి ఇంద్రుడు, హెచ్డి ఇంద్రుడు. ఆ నరసింహ అవతారం ఎత్తినటువంటి ఆయన ఎవరంటే నరసింహ అంటే పివి నరసింహారావు. అక్కడ అవతార్ ఆ అంటే అటల్ బిహారీ వాజ్పేయి, అటల్ బిహారీ వాజ్పేయి. సో అక్కడ ఎత్తినటువంటి హెచ్డి ఇంద్రుడు, హెచ్డి అంటే ఇక్కడ హెచ్డి దేవేగౌడ్, ఇంద్రుడు అంటే ఇందర్ కుమార్ గుజ్రాల్. సో అక్కడ ఉన్నటువంటి బీహార్ సింగ్ని మట్టిలో కలిపాడు. బీహార్ సింగ్ అంటే అటల్ బిహారీ వాజ్పేయి, సింగ్ అంటే ఇక్కడ మన్మోహన్ సింగ్. సో ఆ సమయంలో నరేంద్ర కూడా అక్కడే ఉన్నాడు. అంటే present prime minister of India Narendra Modi కూడా అక్కడే ఉండడం జరిగింది. సో ఇదంతా కూడా ఒక క్రియేటింగ్ స్టోరీ. అంటే ఈ స్టోరీ రూపంలో మనం గుర్తుపెట్టుకుంటే ఎవరు ఎవరు తర్వాత అంటే ఇదంతా ఆర్డర్ అన్నమాట. ఇదంతా ఒక ఆర్డర్లో తయారు చేసినటువంటి ఒక స్టోరీ. సో ఇక్కడ వన్ బై వన్ బై జరగడం జరిగింది. ఇక్కడ అంటే ఇక్కడ నైన్త్ ప్లేస్లో మన రాజీవ్ గాంధీ ఉండడం జరిగింది అనమాట. సో అక్కడ కాబట్టి మీరు అందరూ కూడా ఇది ఈ ఎయిటీన్ నెంబర్స్ ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ని ఈ స్టోరీ రూపంలో మనం గుర్తుపెట్టుకుంటే what is what ఏంటి అనేది మనకి ఖచ్చితంగా తెలుస్తుంది. సో కాబట్టి సో ఇక్కడ లెక్క పెట్టిన ఇక్కడ one two three four one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen. So ఈ ఎయిటీన్ నెంబర్స్ ఉన్నారు ఈ స్టోరీలో. సో కాబట్టి ప్రతి ఒక్క కాంపిటేటివ్కి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. వీలే కాదు, హై స్కూల్ స్టూడెంట్స్ సిక్స్త్ నుండి టెన్త్ వరకు వచ్చే స్టూడెంట్స్ కూడా గుర్తుపెట్టుకుంటే ఇది బాగుంటుంది. సో కాబట్టి ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. So thank you.